టీవీ తుమారా టీవీ కోసం. నమస్కారము. మాది కర్నూలు జిల్లా కొడుమూరు మండలం ప్యాలకుర్తి గ్రామం. మాత మారమ్మ తల్లి దేవర ఆ, సౌరమ్మ దేవర సందర్భంగా ఎద్దుల పందెం పెట్టినారు. ఆ, ఎద్దుల పందెము ఊరు గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, ఊరు సంబరం అంతా చేస్తున్నారు. ఎద్దుల పందెం పెట్టినారు. తొమ్మిది పందాలు పెట్టినాం. ఆ, మీరు అందరూ రావాలని కోరుకుంటున్నాను. ప్రజలు రావాలా, అందరూ రావాలా శూన్యగా అని కోరుకుంటున్నాను. ఆ, మొదటి బహుమతి యాభై వేలు, రెండవ బహుమతి నలభై వేలు, మూడవ బహుమతి ఆ, ముప్పై వేలు, ఆ,
డ్రాలో మంచి కాంపిటీషన్ జత ఈ జత.
ఇరవై వేలు, ఆరో బహుమతి పదహైదు వేలు, ఏడో బహుమతి పదివేలు, ఎనిమిదో బహుమతి ఐదు వేలు, తొమ్మిదో బహుమతి మూడు వేలు. అంతా తొమ్మిది పందాలు పెట్టినాం. అందరూ రావాలని కోరుకుంటున్నాం. ఎద్దులు మూడు రాష్ట్రాల నుంచి కానీ, తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, అన్ని మూడు రాష్ట్రాల ఎద్దులు రావాలని కోరుకుంటున్నాం. పాల పండు సైజు భాగం, ఆరు పండు సైజు భాగం, అందరూ రావాలని కోరుకుంటున్నాం.